Hi guys, welcome to my channel Archana and Shivani. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మేమైతే జనగాం డిస్టిక్కి దగ్గరలో ఉన్న యశ్వంతపూర్ రేణుక ఎల్లమ్మ టెంపుల్కి వచ్చామన్నమాట. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది. అండ్ చుట్టుపక్కల విలేజెస్ అంతా కూడా ఇది ఫేమస్ టెంపుల్ అనమాట. ఎందుకంటే లైక్ కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చాలామంది బిలీవ్ చేస్తారనమాట. సో టెంపుల్ చిన్నదే అయినా కూడా చాలామంది ఎక్కువ నమ్ముతారనమాట. అండ్ నమ్ముతారు, దర్శనం చేసుకుంటారు, కోరికలు కోరుకుంటారు. కోరికలు నెరవేరిన తర్వాత మొక్కుబడులు కూడా చెల్లిస్తూ ఉంటారనమాట. అండ్ ఎస్పెషల్గా ఇక్కడైతే ట్యూస్డే, ఫ్రైడే అండ్ సండేస్ ఎక్కువ రష్ ఉంటుంది. ఇవాళ అయితే సండే, సో చూస్తున్నారు కదా చాలా రష్ ఉంది. అండ్ కొంతమంది దర్శనం చేసుకొని మొక్కుకోవడానికి వస్తారు. కొంతమంది ఇంకా నెరవేరిన తర్వాత మొక్కుబడులు చెల్లించుకోవడానికి లైక్ మేకల్ని, కోడుల్ని కట్ చేసి వండుకుంటారనమాట. ఇక్కడ చుట్టుపక్కల చె చెట్లు ఉన్నాయి, ఇక్కడే వండుకొని తింటుంటారు. ఆర్ ఎల్స్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇక వండుకుంటారనమాట మొక్కుబడులు చెల్లించడం. అండ్ బియ్యం పోసే వాళ్ళు బియ్యం పోస్తూ ఉంటారు. ఇంకా ఏమైనా మొక్కుకునే వాళ్ళు అలా మొక్కులన్నీ తీర్చుకుంటారనమాట. సో చాలా ఫేమస్, లైక్ కోరుకున్నవన్నీ తీరుతాయి అని ఎక్కువ నమ్ముతారనమాట. సో మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది, అక్కడ నుంచి వచ్చాము. సో లోపలైతే అమ్మవారు ఇలా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ గురించి ఎవరెవరికైతే తెలుసో కామెంట్ చేయండి. సో that ఎంతమందికి ఈ టెంపుల్ అనేది తెలుసు అనేది నాకు తెలుస్తుంది. సో అక్కడైతే విలేజెస్లో అక్కడంతా కూడా చాలా ఫేమస్. యశ్వంతపూర్ రేణుక ఎల్లమ్మ టెంపుల్ అంటే చాలామంది విజిట్ చేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళ విలేజెస్కి వచ్చినప్పుడు కూడా విజిట్ చేస్తారనమాట. ఇలానైతే దర్శనం అయితే చేసుకున్నాం, చాలా బాగా దర్శనం జరిగింది. సో ఇప్పుడు మీరు దర్శనం చేసుకున్నారు కదా వీడియోలో చూసి. మీరు కనుక ఆ విలేజ్కి వెళ్ళిన ఆర్ ఎల్స్ జనగాం డిస్టిక్ వైపు వెళ్ళినా అక్కడ నుంచి దగ్గరే అనమాట ఈ టెంపుల్. సో విజిట్ చేయండి, చాలా పీస్ఫుల్గా బాగా అనిపిస్తుంది. చుట్టుపక్కల అంతా గ్రీనరీ అండ్ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట టెంపుల్ అట్మాస్ఫియర్. సో ఇక్కడ సైడ్ వస్తే కనుక తప్పకుండా విజిట్ చేయండి. అండ్ దర్శనం చేసుకున్నారు కదా, ఇదన్నమాట ఇక్కడ ఫేమస్ టెంపుల్ విజిట్ చేశాను, చూపించాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Anyways, thanks for watching this video. ఇంకొక వీడియోతో ఇంకొక మంచి కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. అండ్ వీడియోస్ అన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. Until then, bye bye guys.